Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం Pi Network కి సంబంధించిన విషయాల గురించి మాట్లాడుకుందాం. రీసెంట్ గా మనందరికీ తెలిసిన విషయమే, గడిచిన ఇరవై నాలుగు గంటల్లో మన Pi Coin అనేది దాదాపు ట్వెల్వ్ టు థర్టీన్ పర్సెంట్ వరకు లాభపడి అప్ ట్రెండ్ లో ఉండటం జరిగింది. ఇది మన పైనీర్స్ అందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ నెట్వర్క్ పై నమ్మకం ఉంచిన ప్రతి ఒక్కరూ కూడా ఈ కాయిన్ యొక్క ప్రైస్ గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఎకోసిస్టమ్ అనేది ఇప్పుడిప్పుడే బలపడుతుంది. ఆ ఎకోసిస్టమ్ అనేది పూర్తిగా డెవలపింగ్ స్టేజ్ అయిపోయి అందరికీ అవైలబిలిటీ వచ్చే వరకు అప్ అండ్ డౌన్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మనం ఆ ప్రైస్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ముఖ్యంగా ఈ ఎకోసిస్టమ్ లో ఏమేమి అప్డేట్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి వాటి మీద దృష్టి పెట్టాలి. అప్పుడే మనకి Pi Coin యొక్క ఫ్యూచర్ అనేది ఏ విధంగా ఉంటుందో క్లియర్ గా అర్థమవుతుంది. కాబట్టి Pi Network అనేది ప్రపంచ వ్యాప్తంగా కూడా అత్యంత వేగంగా పెరుగుతున్న డిజిటల్ ఎకానమీ అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఇప్పుడే టెస్ట్ నెట్ నుంచి మెయిన్ నెట్ వరకు భారీ అడుగులు వేస్తున్న ఈ Pi Network అనేది ఇప్పుడు ఒక పూర్తి స్థాయి గ్లోబల్ లాంచ్ కి దగ్గరగా వెళ్తుంది అని చెప్పేసి మనం అనుకోవచ్చు. అందుకే ఈ వీడియోలో Pi Network యొక్క కొత్త అప్డేట్స్, అదేవిధంగా పై టు గో అనేటువంటి టోకెన్ యొక్క వివరాలు, అదేవిధంగా మైగ్రేషన్ కి సంబంధించిన స్పైక్స్ మరియు రెగ్యులేటరీకి సంబంధించిన సిగ్నల్స్, అదేవిధంగా మెయిన్ నెట్ యొక్క యాక్టివేషన్ కి సంబంధించి మరియు గ్లోబల్ యూటిలిటీ గురించి పూర్తి డీప్ అనాలిసిస్ అయితే చూద్దాం. అదేవిధంగా ఈ నెట్వర్క్ కి సంబంధించిన ఒక స్క్రీన్ షాట్ అయితే చూడండి. ఈ స్క్రీన్ షాట్ ప్రకారం Pi Network యొక్క ఎకోసిస్టాన్ని మరింత బలపరిచేందుకు కొత్తగా పై టు గో టోకెన్ ను టెస్ట్ నెట్ లో అయితే లాంచ్ చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. దీని ద్వారా మొదటిసారిగా పైనీర్స్ అనే వాళ్ళకి రియల్ బుకింగ్, అదేవిధంగా ట్రావెల్స్ కి సంబంధించి సర్వీసెస్, లోడ్ బుకింగ్స్, టికెట్స్ ఇటువంటి అన్ని రకాలైనటువంటి యూటిలిటీస్ ని టెస్ట్ చేసే అవకాశం అయితే వచ్చింది. అదేవిధంగా దీంట్లో ఉన్న కీ పాయింట్స్ ని కానీ చూసుకుంటే ఈ పై టు గో టోకెన్ ని మ్యాంబూ చైన్ లిమిటెడ్ అనేటువంటి సంస్థ తయారు చేసింది అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ఇది డైరెక్ట్ గా Pi wallet లోనే ఎనేబుల్ అవుతుంది అని చెప్పి కూడా చెప్తున్నారు. అదేవిధంగా యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇప్పటి నుంచి బ్యాలెన్స్ కావచ్చు, అదేవిధంగా టెస్టింగ్ కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ కావచ్చు, అదేవిధంగా ట్రావెల్ బుకింగ్స్ కి సంబంధించిన ప్రివ్యూస్ కావచ్చు, అన్ని చూడొచ్చు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇది మెయిన్ నెట్ కి మైగ్రేట్ అయ్యే ముందు ఒక వ్యాలిడేషన్ టెస్ట్ గా అయితే పనిచేస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఇది పై యొక్క ఎకానమీలో మొట్టమొదటిగా వచ్చినటువంటి అతిపెద్ద థర్డ్ పార్టీ యొక్క రియల్ టైమ్ యూటిలిటీ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఇది చిన్న అప్డేట్ కూడా కాదు, ఎందుకంటే Pi Network అనేది రియల్ వరల్డ్ ఎకానమీలోకి అడుగు వేస్తుంది అని చెప్పేసి చెప్పడానికి అతిపెద్ద సంకేతం అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా స్క్రీన్ షాట్ లో చెప్పినటువంటి అతిపెద్ద ముఖ్యమైన విషయం ఏంటంటే గ్లోబల్ మైగ్రేషన్ స్పీడ్. అంటే ఒక్క రోజులోనే ఏడు లక్షల డెబ్బై వేలు Pi Coins అనేవి మన pi mainnet కి మైగ్రేట్ అయితే అవడం జరిగింది. అంటే ఇది Pi Network అనేది ప్రారంభమైనప్పటి నుంచి కూడా అయినటువంటి అత్యంత అతిపెద్ద మైగ్రేషన్ స్పైక్ అని చెప్పేసి అనుకోవచ్చు. దీనికి సంబంధించిన కీ పాయింట్స్ కానీ చూసుకుంటే ఈ మైగ్రేషన్ కి సంబంధించిన నెంబర్స్ అనేవి షార్ప్ గా ఇంక్రీజ్ అయ్యాయని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా Pi Network అనేది V twenty four point zero ఈ అప్డేట్ కి ప్రిపరేషన్ అవుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా డెవలపర్స్ అనే వాళ్ళు ఇప్పుడు కొత్త పై యాప్ స్టూడియో యొక్క టూల్స్ అనేవి విడుదల చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా మోటార్ యాప్స్, బ్రోడర్ ఎకోసిస్టమ్ యొక్క డెవలప్మెంట్ అనేది కొనసాగుతూనే ఉంది. అంటే ఇది మనకి ఏం చెప్తుంది అంటే మన Pi Network అనేది ఇప్పుడు టెస్ట్ నెట్ నుంచి బయటపడుతూ పూర్తి స్థాయి డిజిటల్ కరెన్సీగా మారేందుకు భారీ గ్రౌండ్ వర్క్ అయితే పూర్తి చేసుకుంటుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఇంకో సూపర్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే మన Pi Network కి సంబంధించిన ఒక అనఫిషియల్ కానీ చాలా ముఖ్యమైనటువంటి MICA complaint white paper కనుగొనటం. ఈ వైట్ పేపర్లో ఈ Pi Network యొక్క స్ట్రక్చర్ గురించి, దీనికి సంబంధించిన టోకనామిక్స్ గురించి, అదేవిధంగా EU రెగ్యులేషన్స్ కి అలైన్మెంట్ అనేది ఏ విధంగా ఉందో వివరించడం జరిగింది. దీంట్లో కీ పాయింట్స్ ఏంటంటే MICA అంటే European Union crypto regulations law. దీంట్లో మన పైని EU అదేవిధంగా డబ్ల్యూఈఏ ఈ ట్రేడింగ్ కి సంబంధించి అంగీకరించే అవకాశం అయితే పెరుగుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా పై అనేది నాన్ కస్టోడియల్ కరెన్సీగా అయితే చూపించడం జరిగింది. అదేవిధంగా Pi Coin అనేది ఒక యూటిలిటీ డ్రైవెన్ టోకెన్ గా క్లాసిఫై అయ్యేందుకు అవకాశం అయితే ఉంది. ఇది ఎందుకని పెద్దదిగా చూసుకోవాలంటే EU regulations ను సర్టిఫై చేసినటువంటి CRYPTO ప్రాజెక్ట్స్ అనేవి ప్రపంచంలో ఉన్న అన్ని మార్కెట్లకు కూడా డైరెక్ట్ గా ఎంట్రీ పొందుతాయి అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఇది మన Pi Network కి గ్లోబల్ యాక్టివేషన్ కి సంబంధించిన ఒక గ్రీన్ సిగ్నల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా Pi Network కి సంబంధించిన లీడర్షిప్ అనేది ఇప్పుడు చెప్పడం జరిగింది. రోల్అవుట్ ఫేసెస్ అనేవి ఇప్పటికే ప్రారంభమయ్యాయి అని అయితే చెప్పారు. అదేవిధంగా regional exchanges, test integrations, travel utilities ఇటువంటివన్నీ కూడా మన Pi Coin ని ఫుల్లీ గ్లోబల్ కరెన్సీగా మార్చడానికి సిద్ధమవుతున్నాయి అని చెప్పేసి క్లియర్ గా అర్థమవుతుంది. దీనిలో కీ పాయింట్స్ కానీ చూసుకుంటే టెస్ట్ నెట్ ప్రాజెక్ట్స్ అనేవి లాంచ్ అయితే అవుతున్నాయి. అంటే ఎగ్జాంపుల్ గా పై టు గో లాంటి ట్రావెల్ యాప్స్, అదేవిధంగా రీజనల్ ఎక్స్చేంజెస్ ఇంటిగ్రేషన్స్, అదేవిధంగా V twenty four point zero update అనేది మన Pi Network ని గ్లోబల్ గా అయితే రెడీ చేస్తుంది. అదేవిధంగా డెవలపర్స్ ఎవరైతే ఉన్నారో వారి నుంచి అనేక విధాలుగా కొత్త యాప్స్ అయితే వస్తూనే ఉన్నాయి. గ్లోబల్ యాక్టివేషన్ అంటే ఇది సాధారణ లాంచ్ అయితే కాదు, ఇది పైని ప్రపంచవ్యాప్తంగా రియల్ పేమెంట్స్ లో ఉపయోగించుకోగల స్థాయికి తీసుకువెళ్ళటం అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఈ అప్డేట్స్ తోటి మనలాంటి పైనీర్స్ కి వచ్చే మూడు నెలల సమయంలో ఏం జరిగే అవకాశం ఉంటుందో తెలుసుకుందాం. మొదటిగా భారీ మైగ్రేషన్ యాక్టివిటీ, అదేవిధంగా మెయిన్ నెట్ యొక్క ఓపెనింగ్ అనేది దగ్గర పడుతుంది అనుకోవచ్చు. అదేవిధంగా టెస్ట్ యూటిలిటీస్ అంటే మన Pi Network అనేది రియల్ యూసేజ్ కి సిద్ధమవుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా రెగ్యులేటరీ సిగ్నల్స్ అంటే Pi legal compliance towards Europe అనుకోవచ్చు. అదేవిధంగా థర్డ్ పార్టీ డెవలప్మెంట్ బూమ్ అంటే పై యాప్స్ యొక్క ఎక్స్ప్లోజన్ అనుకోవచ్చు. అదేవిధంగా Pi wallet లో కొత్త సర్వీసెస్ అంటే ఎగ్జాంపుల్ ట్రావెల్ కి సంబంధించిన, లేదంటే షాపింగ్ కి సంబంధించి, లేదంటే బుకింగ్ కి సంబంధించిన యాప్స్ అనుకోవచ్చు. అంటే ఇది మొదటిసారి మన పైనీర్స్ కి తమ యొక్క Pi Coin అనేది ఎంత పవర్ కలిగి ఉందో పర్టికులర్ గా మనం చూడగలిగినటువంటి ఒక పీరియడ్ అనుకోవచ్చు. అదేవిధంగా ఇక ముందు ముందు మన Pi Network లో వచ్చేటువంటి ముఖ్యమైన అంచనాలు ఏ విధంగా ఉన్నాయంటే మొదటిగా main net open network phase announcement, అదేవిధంగా రీజనల్ ఎక్స్చేంజ్ లిస్టింగ్స్, అదేవిధంగా మోర్ మైగ్రేషన్ స్పైక్స్ మరియు మల్టిపుల్ యూటిలిటీ యాప్స్ లైవ్, అదేవిధంగా ట్రావెల్ బుకింగ్స్ కి సంబంధించి సర్వీసెస్ అనేవి రియల్ పై పేమెంట్స్ లోకి రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇదేది హైప్ కాదు, ఈ స్క్రీన్ షాట్ లో ఉన్నటువంటి అఫిషియల్ ఇండికేటర్స్ చూపుతున్నటువంటి నిజమైన డెవలప్మెంట్స్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక దీని గురించి కంక్లూజన్ కి వస్తే మన Pi Network అనేది ఇక ముందు ఒక ట్రయల్ ప్రాజెక్ట్ కాదు. ఎందుకంటే ఇది ఒక భారీ గ్లోబల్ డిజిటల్ ఎకానమీగా అయితే ఎదుగుతుంది. పై టు గో లాంటి రియల్ యూటిలిటీస్ లాంచ్ అవ్వటం, అదేవిధంగా EU రెగ్యులేటరీ అలైన్మెంట్ కి సంబంధించిన సిగ్నల్స్ రావటం, ఇవన్నీ కూడా pi mainnet యొక్క యాక్టివేషన్ అనేది చాలా దగ్గరలో ఉంది అనేటువంటి సిగ్నల్స్ అనేది ఇస్తున్నాయి. అందుకనే నేను క్లియర్ గా చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, మొత్తం ప్రపంచం కూడా నెక్స్ట్ ఫ్యూ మంత్స్ లో మన Pi Network కి సంబంధించి పెద్ద పెద్ద వార్తలు వినేటువంటి అవకాశం రావచ్చు. అందుకని మీరు కూడా పైనీర్స్ అయినట్లయితే మీరు కూడా ఒక అతిపెద్ద రెవల్యూషన్ లో భాగమైతే అవుతున్నారని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా ఈ నెట్వర్క్ లో ఎవరైతే జాయిన్ అవ్వలేదో తప్పకుండా ఈ నెట్వర్క్ లో అయితే జాయిన్ అవ్వండి. మనకి ఎక్కువగా కాయిన్స్ రావాల్సిన అవసరం లేదు. మనకి టూ డేస్ ఒకసారి ఒక కాయిన్ అయితే వస్తుంది కంపల్సరీగా. అలా మైనింగ్ చేసుకున్నా గానీ మనం ఒక యాభై వంద కాయిన్లు కానీ మన దగ్గర పెట్టుకుంటే ఫ్యూచర్ లో అయ్యే మనకి ఒక అసెట్ లాగా తయారవుతాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మన ఎకో సిస్టమ్ అనేది పూర్తిగా రెడీ అవ్వనందున దీని యొక్క ప్రైస్ లో అప్ అండ్ డౌన్స్ రావటం అనేది సర్వసాధారణం అనుకోవచ్చు. ఈ స్క్రీన్ షాట్ కి సంబంధించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్ కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.